ఉభయగోదావరి జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో రోడ్లపైకి వరద నీరు చేరింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దిగువ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. కొల్లేరు ఉధృతితో ఏలూరు జిల్లాను వరద ముంచేస్తోంది. కైకలూరు, మండవల్లి, పెదపాడు మండలాల పరిధిలోని లంక గ్రామాలతో పాటు బుడమేరు పరీవాహక ప్రాంతాలపై అధిక ప్రభావం చూపుతోంది. పెదపాడు మండలం గోగుంట, కొనికి, వసంతవాడ, సత్యవోలు, వడ్డిగూడెం తదితర గ్రామాలు నీట మునిగాయి. పెదపాడు మండలంలోని ముంపు గ్రామాలను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పరిశీలించారు. మండవల్లి మండలం పెనుమాకలంక, నందిగామలంక, ఇంగిలిపాకలంక, ఉనికిలి గ్రామాలు గత మూడు రోజులుగా నీటిలోనే నానుతున్నాయి. కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ మండవల్లి మండలంలో ముంపునకు గురైన గ్రామాలకు పడవలో వెళ్లి పరిశీలించారు. ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా సరిహద్దు వద్ద ఉప్పుటేరులో గుర్రపు డెక్క, కిక్కిస తొలగింపు పనులను ఎమ్మెల్యేలు కామినేని శ్రీనివాస్, రఘురామకృష్ణంరాజు పరిశీలించారు. కైకలూరులో జగనన్న కాలనీ ముంపుబారిన పడింది. కాలనీలోని రహదారులపైకి మోకాళ్ల లోతు నీరు చేరింది. కనీస మౌలిక వసతులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక్కడ మోకాళ్ళ లోతు వరకు నీళ్ళు వచ్చేసినాయి. మూడు రోజుల నుంచి చాలా ఇబ్బందిగా ఉందండి. అసలు బయటికి వెళ్ళడానికి కూడా మార్గం లేదు. అసలు ఏం రేషన్ కాదు, గ్యా గ్యాస్ కాదు, ఏమీ వచ్చే మార్గం అసలు లేదు. జగనన్న కాలనీలో డ్రైనేజ్ లేదు, రోడ్లు లేవు, ఏమీ లేవు. దానికి తగ్గట్టు మెయిన్ రోడ్డు మీద చెత్త ఒకటి ఉంది, డంపింగ్ యార్డు. ప్రతిరోజు యాక్సిడెంట్లు అవుతుంది. దానివల్ల మళ్ళీ ఇప్పుడు ఈ వర్షానికి తడిసిపోయి దుర్వాసన మరీ దారుణంగా వస్తుంది. ఉండాలా వెళ్ళిపోవాలన్నట్లు ఉందండి మా పొజిషన్. నైట్ పూట విపరీతంగా పాములు వచ్చేస్తున్నాయి. నరకం చూస్తున్నాం అండి మేము.
కాలనీలో జగన్ కాలనీలో మామూలుగా మొత్తం మొలకొచ్చి మొత్తం మునిగిపోయినాయి. నిత్యావసర సరు సరుకులు కూడా తెచ్చుకుంటానికి ఇబ్బందిగా ఉంది బాగా. వాటర్ కూడా రావట్లేదు, వాటర్ ఇబ్బంది కూడా ఎక్కువ ఉంది బాగా. అలా మేము ఉండాలా లేదా ఇక్కడ మేము ఎక్కడన్నా సెంటర్లో అద్దె అద్దెకి తీసుకుని వెళ్ళిపోదామని చూసుకుంటున్నాం మేము. అది పొజిషన్.
మా ఇళ్ళన్నీ కల్లేరు పొంగడంతో ఇలాగ మునిగిపోయి ఉన్నాయి. డ్రైనేజ్ సమస్య ఉన్న వల్ల నీళ్లు బయటికి వెళ్ళడానికి దారి లేక ఈ వీధులన్నీ శుభ్రంగా నిండిపోయి నీటితో నిండిపోయి ఉన్నాయి. మాకు నిత్యావసర సరుకులు కానీ ఏ వస్తువులు తెచ్చుకోవాలనుకుంటే చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాము. అధికారులు ఏదైనా స్పందించి మాపై కరుణించి ఏమైనా సహకరిస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
కాకినాడ జిల్లా ఏలేశ్వరంలోని ఏలేరు జలాశయం నుంచి ఐదు వేల ఐదు వందల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. ఎగువ నుంచి పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క క్యూసెక్ల నీరు ఆదివారం ఏలేరుకు చేరింది. రిజర్వాయర్ నీటి మట్టం ఎనభై ఆరు పాయింట్ ఐదు ఆరు మీటర్లు కాగా ప్రస్తుతం ఎనభై ఐదు పాయింట్ సున్నా ఐదు మీటర్ల ఎత్తున నీరు చేరింది. దీంతో ఎడమ కాలువ ద్వారా విశాఖకు రెండు వందల డెబ్బై ఐదు క్యూసెక్ల నీరు సరఫరా చేస్తున్నారు. అప్పన్నపాలెం కాజ్వే బ్రిడ్జి మరోసారి కుంగిపోవడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఈ బ్రిడ్జిని అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పరిశీలించారు. దిగువ ప్రాంత గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.